ఈరోజు మా పెళ్లి రోజు. ఇవి మా పెళ్లినాటి జ్ఞాపకాలు. మా వారికి నేను కాళ్ళకి దండం పెడితే చాలా ఇష్టం. పెళ్లిలో కాళ్ళకి దండం పెట్టమంటే పెట్టనంటే పెట్టనని చెప్పాను. అందుకనే ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, పెళ్ళికి ముందు తొమ్మిది సంవత్సరాలు, పెళ్ళి అయ్యి ఇప్పుడు పదకొండు సంవత్సరాలు పూర్తయింది. మొత్తం ఇరవై సంవత్సరాల మా ప్రేమ పెళ్లి జీవితం చాలా ఆనందంగా అయితే గడిచింది. ఈరోజు అయితే గుడికి వచ్చాము. అమ్మవారికి ఒకటే కోరుకుంటున్నా, ఇంకా మా ప్రేమకి నూరేళ్ళు ఆయుష్నివ్వమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రేమించే మనిషి పక్కనుంటే ప్రపంచంతో పనేంటి చెప్పండి మనకి. ఆ ప్రేమించే మనిషితోటే ప్రశాంతంగా బ్రతికేయచ్చు. నాకైతే చాలా మంచి జీవితాన్ని ఇచ్చిన మా అమ్మ నాన్నలకి అలాగే ఆ భగవంతుడికి ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఈ సర్ప్రైజ్ కేక్ ఏంటనుకుంటున్నారా? మా దేవుడిచ్చిన తమ్ముడైతే సడన్గా పంపించాడనమాట కేక్. ఈ మ్యారేజ్ డేని ఈ కేక్తో ఎండ్ చేసాము. ఇంకా ఇలాంటి మరెన్నో ముచ్చట్ల కోసం మా ఛానల్ని ఫాలో అయిపోండి. Rangula Prapancham.